అయినా టికెట్ ప్రైస్ ఇంత పెడితే ఎవడు చూస్తాడు? విషయం ఏంటంటే వార్ టూ రిలీజ్ అయ్యి పది రోజులకు పైగానే అవుతుంది. ఈ సినిమాకి రిలీజ్ అయిన ఫస్ట్ డేనే వెళ్దాం అనుకున్నాం. కానీ టికెట్ రేట్ చూసి అయినా మన వల్ల కాదులే అని ఆగిపోయాను.
చాలా ఎక్కువ కదరా. అవును మచ్చా.
రీసెంట్గా సినిమా రేట్లన్నీ తగ్గాయి కాబట్టి ఎస్ టూ థియేటర్కి సినిమా చూడడానికి వచ్చేసాం. సినిమాకి సీట్లన్నీ ఖాళీగా ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా కౌంటర్ దగ్గరికి వచ్చి టికెట్లు తీసుకున్నాము. నేను థియేటర్ లోపల వాతావరణం ఎలా ఉంటుందని చూస్తుంటే మనోళ్ళు మటుకు పాప్కార్న్, కూల్ డ్రింక్ ఎంత అవుతుందని లెక్కలేసుకుంటూ ఉన్నారు. మనోళ్ళు చేసే గోల మామూలుగా ఉండదు, ఒకసారి మీరే చూసేయండి.
ఇది ఇది సీట్లు చాలా దరిద్రపు సీట్లు. Hi guys, hi guys.
కదిలేస్తాను.
Hello, ఆడ కూర్చున్నావు అనుకో స్క్రీన్ టూగా కనిపిస్తుంది నీకు.
సరికంత తెచ్చా.
నా చేతిలో పడుతున్నావు నువ్వు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
మూవీ మంచి సీన్ మనం అరు అరుద్దాం.
ఓకే, ఆడ కూర్చో చెప్తా, ఆడ కూర్చో నువ్వు చెప్తా, నేను ఎక్కడ తగ్గుతావు.
అరుద్దాం రా రే తమ్ముడు, అందరు ఎన్టీఆర్ ఫ్యాన్సే.